హలో అండి, welcome back to Sukanya kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి మ్యాంగో ఖీర్. దీన్ని మ్యాంగో మలాయ్ కూడా అంటారండి. బావర్చి వాళ్ళ స్టైల్ మ్యాంగో రబడీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో నేను ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకున్నాను అండి. చిక్కటి పాలు ఇవి, తిరుమల మిల్క్ అండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్. ఇలా స్వీట్స్ చేసుకున్నప్పుడు మనం చిక్కటి పాలే తీసుకోవాలండి. దానికోసం అయితే నేను two tablespoons vanilla custard powder తీసుకున్నాను అండి. చల్లని పాలు పోసుకొని అది కలిపి పక్కన పెట్టేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని. మనకి ఈ లోపు అయితే పాలు మరుగుతూ ఉంటాయి. ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనకి పాలు అనేది పొంగు అయితే వచ్చేసింది, పాలు చక్కగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కోవా వేసుకోవాలి. కోవాని అంత అలా స్మాష్ చేసుకుంటూ, కొంచెం మెత్తగా ఉంది కాబట్టి అలా స్మాష్ చేస్తున్నాను అండి. కొంచెం గట్టిగా ఉంటే మనం తురిమి వేసుకోవచ్చు. కోవా అనేది మొత్తం మిక్స్ చేయొద్దు, కొంచెం కోవా అనేది మనకు పంట కిందకి వస్తుండాలి. కోవా వేసుకున్న తర్వాత మనం టేస్ట్కి సరిపడా షుగర్ వేసేసుకోవాలి. షుగర్ కూడా మనకి మెల్ట్ అయిపోయింది కదండి. చక్కగా షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ కూడా వేసేసుకోవాలండి. కస్టర్డ్ వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మిక్స్ చేస్తూ కుక్ అవ్వనివ్వాలి. థిక్ అయిపోతుంది మనకి. ఇప్పుడు థిక్ అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నా అండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కొంచెం కలర్ కోసం అయితే నా కాడ ఉంది కాబట్టి నేనైతే వేసుకున్నాను. మీ కాడ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోపు నేనైతే త్రీ మ్యాంగోస్ జ్యూస్ చేసుకున్నాను. వన్ మ్యాంగో పీసెస్ కట్ చేసి పెట్టుకున్నానండి. నా దగ్గర అయితే కాజు, బాదం, పిస్తా, డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిపోయిన ఈ మిశ్రమంలో మనం మ్యాంగో ప్యూరీ వేసుకొని కలిపేసుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్కి నాకు టూ అంటే చిన్న సైజ్వి త్రీ మ్యాంగోస్ పడ్డాయండి. కొంచెం మీడియం సైజ్గా ఉంటే టూ అయితే సరిపోతుంది. కొన్ని ఒక మ్యాంగో అయితే నేను ఇలా పీసెస్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అండి. మీకు మ్యాంగో పీసెస్ ఇష్టం లేకపోయినా డైరెక్ట్ పెద్ద పెద్దగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది ఖీర్ అనేది టేస్ట్. ఇంకా మ్యాంగోస్ అయిపోతున్నాయి కదండి, మాకైతే నిన్న ఇక్కడ మార్కెట్లో దొరికాయి కాబట్టి సో చేసుకున్నాము. అక్కడక్కడ ఎక్కడో ఒక దగ్గర అయితే అమ్ముతున్నారు, తెచ్చి చేసుకోండి. స్వీట్ అస్సలు మిస్ అవ్వకండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్ రెడీ అయిపోయిందండి. మనం ఈ నుంచి డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కట్ చేసైనా వేసుకోవచ్చు, లేకుంటే పెద్ద పెద్దగా అలా కూడా వేసుకోవచ్చు తినగలిగితే. ఇప్పుడు నేను వీటిపైన కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకున్నా అండి. మనకు స్వీట్ అయితే రెడీ. Thank you.